Welcome to Krishna sarees అండి. చూడండి శారీ ఎంత బాగుందో. మీకు శారీ రెడ్ కలర్లో కనపడుతున్నట్టుగా ఉంది. ఇది కరెక్ట్ కలర్, పింక్ కలర్ అండి. ఇది రెడ్డిష్ పింక్, చాలా బాగుంది. టమాటా కలర్ అంటారే అదనమాట. చాలా బాగుంది కలరు, మెత్తగా ఫాలింగ్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్. మనం ఏ టైంలో కట్టుకున్నా కూడా ఇది అంతే, అది అంతే ఉంటుందండి, మనకేం ఇబ్బంది పెట్టదు. చూడండి మొత్తం చీరంతా గోల్డ్ కలర్ డిజైన్ ఇచ్చారు. మధ్యలో ఏమి ఇచ్చారు, బుటీస్ ఇచ్చారు, నెమలి బుటీస్. చూడండి ఎక్కడ చీర మొత్తం అంతే ఉంది, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అనేది ఏం లేదండి, మామూలుగానే ఇచ్చారు. అన్ని చీర అంతా ఇలానే ఇచ్చారు బుటీస్. చాలా బాగుంది చూస్తేనే చీర మెత్తగా ఉంది. అంటే మనం బిన్నీ సిల్క్ మోడల్లో ఉంది కానీ కానీ బిన్నీ సిల్క్ కాదు. మనం పెట్టిన శారీ మామూలు అసలైన బిన్నీ సిల్క్లు కొనుక్కోవాలంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అట్లా ఉన్నాయి కదండి. కానీ ఇది only five hundred and fifty rupees. Fifty rupees మనకి ఎటు పోస్టల్ ఛార్జెస్ పడతాయి కదండి పంపించినందుకు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ అనమాట. దీనికి చూడండి నేవీ బ్లూ జాకెట్ ఇచ్చారు ఇట్లా చూడండి, పెద్ద జాకెట్ ఉంది, చాలా చిన్నదేం కాదు, చాలా జాకెట్ ఉంది. చూడండి నేను చూపిస్తున్నాను ఇలా ఇలా ఎక్కడైనా మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇలా వెళ్తే అంత దూరం ఉందన్నమాట మన జాకెట్. జాకెట్ క్లాత్ వేరు, మామూలు మామూలుగా చీర క్లాత్ వేరు, జాకెట్ క్లాత్ ఇంకా స్మూత్గా ఇచ్చాడు, ఇంకా స్మూత్గా అది ఇంకా స్మూత్గా ఇచ్చాడు అన్నమాట. చాలా బాగుంది జాకెట్. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. చూడండి ఇలా పావిటి కొంగు ఇలా ఇచ్చాడు. పావిటి కొంగు ఎలా ఉందో చీర అంతా అట్లాగే వచ్చినాయి డిజైన్స్ కూడా. డాజెస్ కూడా ఇచ్చాడండి చూడండి, డాజెస్ కూడా ఇచ్చాడు. చాలా బాగుందండి. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, అడుగును కూడా చూపిస్తాను చూడండి. ఫాయిల్ ప్రింట్ కాదు, గుచ్చుకునేది కాదు. అడుగును కూడా ఎంబ్రాయిడరీ వర్క్, కాకపోతే చేతి ఎంబ్రాయిడరీ కాదు, మెషిన్ ఎంబ్రాయిడరీ. ఇది మొత్తం కూడా గోల్డ్ కలర్ థ్రెడ్తో కుట్టారు. మామూలుగా yellow colour thread cotton thread కాదండి, గోల్డ్ కలర్ థ్రెడ్తో కుట్టారు. చాలా మెరుస్తూ ఉన్నది. ఈ కలర్ మీద ఇంకా బాగా కనపడుతూ ఉన్నది. Please subscribe our channel. ఇది ఐదు వందల యాభై రూపాయలు, ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. Please subscribe our channel and like also. ఇంకా మంచి మంచి శారీస్ చూపిస్తానండి, ఫాలో అవుతూ ఉండండి.